Hello viewers, welcome to Cinema Bazaar. నేను మీ anchor Hasini. Today Cinema Bazaar film news కి స్వాగతం, సుస్వాగతం. తాజా సినిమా వార్తలు, gossips, box office reports, cinema రివ్యూలు మరియు స్పెషల్ ఇంటర్వ్యూస్ అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సరికొత్త రికార్డులు క్రియేట్ చేసిన Ram Charan Pedhi glimpse. Global star Ram Charan హీరోగా బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం Pedhi నిన్న శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఫస్ట్ గ్లిప్స్ను విడుదల చేసింది. ఈ గ్లిప్స్లో Ram Charan యొక్క మాస్ అవతార్ చూసి అభిమానులు ఉత్సాహంగా స్పందించారు. చరణ్ లుక్ సరికొత్తగా అదిరిపోయింది. Pedhi ఫస్ట్ స్టార్ ఒక అపారమైన రికార్డును సృష్టించింది. ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక వ్యూస్ రాబట్టిన తెలుగు సినిమా గ్లిప్స్గా నిలిచింది. ఈ వీడియో ముప్పై ఆరు పాయింట్ ఐదు మిలియన్ల వ్యూస్ను సింగిల్ ఛానల్లో చేరడం ద్వారా కొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఈ వీడియోలో చరణ్ చెప్పిన డైలాగ్స్ కూడా ప్రేక్షకుల్ని అలరించాయి. ముఖ్యంగా గ్లిప్స్ చివరిలో చరణ్ కొట్టిన సిక్స్ షాట్ చూసిన వారికి అది వావ్ అనిపిస్తుంది. ఈ సినిమాలో చరణ్ రగడ్ లుక్లో కనిపిస్తున్నారు. ఇక జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్నారు. Pedhi లో శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేంద్ర శర్మ వంటి ప్రముఖ నటులు ఇతర కీలక పాత్రలో కనిపించనున్నారు. ఈ చిత్రం గ్రామీణ నేపథ్యంలో క్రికెట్ బ్యాక్ డ్రాప్లో రూపొందుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ సినిమా సంగీతం ఏఆర్ రెహమాన్ అందిస్తున్నారు. Pedhi సినిమా రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున విడుదలవుతుంది.
Cinema Bazar YouTube channel తో పాటు cinema Bazar digital e paper మరియు Cinema Bazar వెబ్సైట్ ను కూడా చూస్తూనే ఉండండి. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం Cinema Bazar యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Cinema Bazar.